Hi friends, ఇందులో మీకు నేను ఒక షార్ట్ వీడియో బంగ్లాదేశ్కు సంబంధించి చూపిస్తాను. ఆ తర్వాత దిగ్భ్రాంతికరమైన విజువల్స్ చూపిస్తాను. ముందు ఆ వీడియో చూడండి, తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. చూశారు కదా, షేక్ హసీనా గారి లోదుస్తులను తీసుకుని ఒకడు బయటకు వచ్చాడు. వాడేదో విజయం సాధించినట్టు వాణ్ణి మిగతా వాళ్ళు భుజాలకెత్తుకొని మోస్తూ ఫుల్లుగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. బంగ్లాదేశ్ జెన్ జెడ్ ఇదండి సాధించింది. బంగ్లాదేశ్ యువత సాధించినటువంటిది ఏమిటంటే, ఐదు సార్లు ఆ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మహిళ యొక్క లోదుస్తులను బయటికి తీసుకొని వచ్చి ఎగురుతూ గెంతుతూ ఏదో సెలబ్రేట్ చేసుకుంటున్నట్టు వెర్రికేకలేస్తూ పైశాచిక ఆనందాన్ని పొందడం, ఆమె చీరలు కట్టుకోవడం, ఆమె బ్లౌజులు తీసుకొని వచ్చి బయట సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఎంజాయ్ చేస్తూ ఎగురుతూ గెంతడం. ఇళ్లల్లో కూడా అండి ఎవరూ కూడా తల్లి కానీ సోదరి కానీ సంబంధించిన లోదుస్తులు ఏమన్నా ఉన్నాయంటే వాటిని తాకడానికి కూడా ఎవరు ముందంజ వెయ్యరు, తాకే ప్రయత్నం కూడా చెయ్యరు. అవునా కాదా? ఇంట్లో ఏదైనా ఒక షెల్ఫ్లో ఉన్నా సరే వాటి జోలికి వెళ్ళరు కూడా. ఆ ప్రైవసీని ఎవరైనా సరే ఇస్తారు. ఇది కనీస ఇంగిత జ్ఞానం అండి. దానికేం మనం పెద్ద పెద్ద పుస్తకాలు చదవక్కర్లేదు, గ్రంథాలు చదవక్కర్లేదు, మేధావిత్వం అక్కర్లేదు. కనీస జ్ఞానం, ఇంగిత జ్ఞానం అండి. ఐదు సార్లు బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా చేసినటువంటి షేక్ హసీనా ఒక వృద్ధురాలు, ఒక మహిళ, ఆమె యొక్క లోదుస్తుల్ని ఎంత సిగ్గు లేకుండా బయటికి తీసుకొచ్చి ప్రదర్శిస్తున్నారో చూడండి. ఆమెకి ఎంత అవమానకరంగా ఉంటుంది చూడండి. ఈ విజువల్స్ అన్నీ కూడా ఆమె చూస్తూ ఉంటే ఆమె చేసిన నేరం ఏంటి, ఆమె చేసిన పాపం ఏంటి? ఫైనల్గా ఆమె యాక్సెప్ట్ చేసింది కదా, సరేనయ్యా తొలగిద్దాం కానీ యాక్సెప్ట్ చేసింది, వాళ్ళకి కావాల్సింది యాక్సెప్ట్ చేసింది ఆమె. అయినా కానీ వినలేదండి. ఆమె దేశం నుంచి వెళ్ళిపోయేంత వరకు దోపిడీలు దొమ్మీలు అంటే వెనక ఉండి ఎవడెవడో నడిపించాడు, ఎవడెవడో వేరే దేశాలకు సంబంధించిన వాళ్ళు నడిపిస్తే యువత ఇలా తయారవడమేనా? బంగ్లాదేశ్ హ్యాపీనెస్ ఇండెక్స్లో భారతదేశం కంటే ముందుంది అని చెప్పి నరేంద్ర మోదీ గారి మీద వెటకారం చేస్తూ కొంతమంది ఆల్సేషన్ కుక్కలు అలియాస్ జర్మన్ షెపర్డ్స్ పిచ్చి కూతలు కూసాయి కొన్ని. ఇప్పుడు చూడండి అయ్యా బంగ్లాదేశ్ యొక్క హ్యాపీనెస్ ఇండెక్స్ ఏమిటో. భారతదేశపు హ్యాపీనెస్ ఇండెక్స్ అంటే బంగ్లాదేశ్ హ్యాపీనెస్ ఇండెక్స్ కంటే తక్కువగా ఉందట. అది ఎవడు చెప్తాడు? యూరప్లోనో లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి కొన్ని సంస్థలు ఇస్తాయన్నమాట. బంగ్లాదేశ్ హ్యాపీనెస్ ఇండెక్స్ చాలా అద్భుతంగా ఉంది భారతదేశం కంటే అని చెప్పి. విన్నారా అండి? వాటిని తీసుకొని వీడియోలు చేస్తూ భారతదేశం మీద విషం చిమ్మడం. ఇప్పుడు చూడండి అయ్యా ఎవరి హ్యాపీనెస్ ఇండెక్స్ ఎలా ఉందో.
ప్రధానమంత్రి స్త్రీ యొక్క బ్రాసరీస్ బ్రాలు బయటికి తీసుకొని వచ్చి డిస్ప్లే చేస్తూ ఉన్నారు. ఇదా వీళ్ళ హ్యాపీనెస్? పైశాచిక ఆనందమా? హా? వేరే వేరే దేశాలు ఈరోజు బంగ్లాదేశ్లో ఇటువంటి దరిద్రాన్ని తీసుకురావడానికి బ్యాక్గ్రౌండ్లో ఎంత పనిచేశాయో, సేమ్ మన భారతదేశంలో కూడా ఇటువంటి పరిస్థితులు తీసుకురావడానికి ఒక ఉక్కు మనిషి నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్మడానికి వేరే వేరే దేశాలలో కూర్చొని పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఒకవైపు ఉంటే, మన భారతదేశంలోనే కూర్చొని పనిచేస్తూ విషం ఎక్కిస్తున్న వాళ్ళు మరోవైపు ఉన్నారు. ఆ విషం ఎక్కించుకోవడంలో మన తెలుగు బంగారాలలో కొంతమంది చాలా చాలా ముందుంటారు. మోదీ గారి మీద విషం ఒక రేంజ్లో ఎక్కిందండి ఒక్కొక్కడికి. నేను కామెంట్ సెక్షన్లో చూస్తూ ఉంటాను. అలాగే ఈ ఫొటోస్ ఒకసారి చూడండి. బంగ్లాదేశ్ యువత జెన్ జెడ్ ఎంత భయంకరంగా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. ఈ ఫోటో చూడండి. బంగ్లాదేశ్ జాతిపిత బంగబంధు అని చెప్పి పిలుస్తారు. ఉద్యమాన్ని చేశారాయన. బంగ్లాదేశ్కు పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం రావడానికి మూల కారణమైనటువంటి వ్యక్తి బంగ్లాదేశ్ మొట్టమొదటి ప్రధానమంత్రి షేక్ ముజిబుర్ రెహమాన్. ఆయన విగ్రహాన్ని చెప్పులతో కొడుతూ ఉన్నారు, ఆయన విగ్రహాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. మరో చేతిలో బంగ్లాదేశ్ జెండా ఉంది. అసలు ఆ బంగ్లాదేశ్కు కొత్త జెండా ఏర్పడడానికి కారణమైనటువంటి వ్యక్తే ఆయన. చూడండి బంగ్లాదేశ్ యువత ఏం చేస్తుందో. తర్వాత ఈ ఫోటో చూడండి. ఆ మొత్తం ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం చూడండి. ఎంతమంది అక్కడ గుమిగూడి గుంపులు గుంపులుగా వచ్చి ఏం చేస్తున్నారో చూడండి. తర్వాత వీడు షేక్ హసీనా రెసిడెన్సీలో, అంటే ఆమె ఉన్నటువంటి ఆ ప్రధానమంత్రి ఇంట్లోకి వెళ్ళి కుందేలు, ఆమె ప్రేమగా పెంచుకునే కుందేలును వాడు ఎత్తుకుపోతున్నాడు. ఏదో విజయాన్ని సాధించినట్టుగా రెండు వేళ్ళు చూపిస్తున్నాడు. అలాగే వీడు చూడండి, మేకను ఎత్తుకుపోతూ ఉన్నాడు. షేక్ హసీనా ప్రేమగా అండి కొన్ని జంతువులను ఆమె పెంచుకుంటూ ఉంటారు. చాలా సందర్భాలలో ఆ ఫొటోస్ కూడా బయటికి వస్తూ ఉంటాయి. ఇది చూడండి, ప్రధానమంత్రి రెసిడెన్సీలో ఉన్నటువంటి ఒక భాగం అన్నమాట. నీళ్లు ఉంటాయి, కొన్ని మెట్లలాగా ఉంటాయి. ఎవరైనా సరే దేశాధినేతలు వేరే వేరే దేశాల నుంచి వచ్చినప్పుడు కూడా ఇక్కడ కొన్ని ఫొటోస్ తీస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఆ ప్రాంతం అన్నమాట ప్రధానమంత్రి రెసిడెన్సీలో ఒక భాగం. ఇది చూడండి ఏం చేస్తున్నారో చూడండి. ప్రధానమంత్రికి సంబంధించిన ఇల్లు, అలాగే ప్రధానమంత్రి కార్యాలయాలు ఉంటాయి కదండి, వాటి మీదకి ఎక్కి వీళ్ళ రచ్చ. షేక్ హసీనా ఆమె నిద్రించే బెడ్స్ వాటి మీదకి వెళ్ళి పడుకొని పందుల్లాగా దొరలడం.
చూడండి, షాకింగ్ విజువల్స్ ఫ్రమ్ బంగ్లాదేశ్ అని చెప్పి బాగా వైరల్ అయినటువంటి విజువల్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఈమె చూడండి, ఈమె ఒక సర్జను, ఒక డాక్టరు అన్నట్టుగా ప్రస్తుతం కొంత సమాచారం అందుతోంది. ఇంకా మనకు ఇదమిద్దంగా తెలిసినప్పుడు మాట్లాడదాం. కానీ షేక్ హసీనా ఇంట్లోకి వెళ్ళి సూట్ కేసును ఎత్తుకుపోతోంది ఆమె. అలాగే ఇది ఇంతకుముందు మనం చూసినటువంటి ఫోటో మరో యాంగిల్లో. అలాగే వీడు చూడండి, షేక్ హసీనా గారు ఆమె ధరించే బ్లౌజ్ని వీడు తీసుకొని వచ్చి చూపిస్తూ ఉన్నాడు. అంటే అది కూడా ఎత్తుకుపోతున్నాము అని చెప్పి చెప్పడం. అంటే వాడి వెర్రి ఆనందం ఏంటో చూడండి, పైశాచికత్వం ఏంటో చూడండి. దేని మీద యుద్ధం చేశారు వీళ్ళు? చెప్పండి, ఆలోచించండి. తర్వాత వీడు చూడండి, ఇంతకుముందు వీడియో చూశాం కదా, అలాగే ఇవన్నీ కూడా అండి. వీడేదో సాధించినట్టుగా ఆమె లోదుస్తులను చూపిస్తూ వీడేదో సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాడు షేక్ హసీనా గారికి సంబంధించి. ఇన్ని సంవత్సరాల నుంచి ఆమె ప్రధానమంత్రిగా పనిచేశారు ఆ దేశానికి. ఒక మహిళ, వృద్ధురాలు, షేక్ మజ్బూర్ రెహమాన్ గారి కుమార్తె, ఎన్నో ఉన్నాయండి. ఇదండి బంగ్లాదేశ్ హ్యాపీనెస్ ఇండెక్స్. భారతదేశం కంటే చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి కొంతమంది విదేశాలలో కూర్చొని భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసే యూట్యూబర్స్ పిచ్చవాగుడు వాగారే, ఇదనమాట బంగ్లాదేశ్ హ్యాపీనెస్ ఇండెక్స్. వీడు చూడండి, ఇది మొన్న మనము కమ్యూనిటీ పోస్ట్లో పెట్టుకున్నాం, కమ్యూనిటీ ట్యాబ్లో చూస్తున్నారా? ఆమె ధరించే చీర వీడు కట్టుకొని ఆమెకు సంబంధించిన దుస్తులు అవన్నీ కూడా ఆ బాస్కెట్లో వేసి ఎత్తుకుపోతూ వీడేదో ఎంజాయ్ చేస్తున్నాడు. అంటే ఎక్కడ ఏది కనిపిస్తే అది తీసుకొని ఎవరిదైనా సరే ధరించడం, అదనమాట హ్యాపీనెస్ ఇండెక్స్. వీళ్ళు చూడండి, బంగ్లాదేశ్ మన దగ్గర లోక్సభ, రాజ్యసభ ఎలాగైతే ఉంటాయో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అధికారిక భవనాలు, ప్రధానమంత్రికి సంబంధించిన మీటింగ్స్ జరిగే భవనాలు ఉంటాయి, రకరకాల భవనాలు ఉంటాయి కదా. అక్కడికి వెళ్ళి వీడు కూర్చొని వీడు సిగరెట్ తాగుతున్నాడు, ఫోటోలు దిగుతూ ఉన్నారు. వీళ్ళండి బంగ్లాదేశ్ యువత. బంగ్లాదేశ్ యువతని ఇట్లా చూస్తే ఎవరికైనా సరే ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరికైనా గౌరవం కలుగుతుందా? వీడు చూడండి, వీళ్ళు ఆమె బెడ్ ఎత్తుకుపోతూ ఉన్నారు. బెడ్ అది బ్లాంకెట్, బ్లాంకెట్ ఎత్తుకుపోతూ ఉన్నారు. మళ్ళీ వాడేదో ఆ బ్లాంకెట్ ఎత్తుకొని కప్పుకొని ఏదో ఒక పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. వీడు ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి చేప ఎత్తుకుపోతూ ఉన్నాడు.
ఫిష్ తినడం అనేది వెస్ట్ బెంగాల్ వాళ్లకు సర్వసాధారణమైనటువంటి విషయం. అలాగే బంగ్లాదేశ్ కూడా వెస్ట్ బెంగాల్ నుంచి ఒక ముక్క కట్ చేసి ఇచ్చినటువంటిదే కదా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. సో చేపలు తింటారు వాళ్ళు. ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి చేపను వాడు ఎత్తుకుపోతూ ఉన్నాడు. దీనికోసమా వీళ్ళు యుద్ధం చేసింది? అల్లరి మూకలు ఎలా ఉన్నాయో చూడండి. వీళ్ళు చూడండి, ఆమె ఇంట్లో ఉన్నటువంటి కూర్చునే స్టూల్స్ అవన్నీ ఎత్తుకుపోతున్నారు. వీళ్ళు చూడండి, ఆ లోపలికి వెళ్ళిపోయి ప్రధానమంత్రి కార్యాలయంలో ఏదో సాధించినట్టు ఆమె ఇంట్లోకి వెళ్ళి, అలాగే వీళ్ళు వెళ్ళి అక్కడ కూర్చొని ఏదో సెలబ్రేట్ చేసుకుంటున్నట్టు బంగ్లాదేశ్ పరువు తీస్తున్నారు, తీసేశారు బంగ్లాదేశ్ యువత. వీళ్ళు చూడండి, దోపిడీ దొమ్మి అండి ఇదంతా. కుర్చీలు ఎత్తుకుపోతూ అవన్నీ ఎవరివి? వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే మళ్ళీ ప్రధానమంత్రి ఇల్లు ఇలా తయారు చేయడం కోసము ఏం చేయాలి, మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి వస్తువులన్నింటినీ కొనాల్సిన అవసరం ఉంటుంది కొత్త ప్రధానమంత్రి కోసం. ఆ ట్యాక్సులు అవన్నీ ఎవరిని తినేస్తారు? వీళ్ళే తినేస్తారు. ఆ విషయం అర్థం కావట్లేదా? ఆ విషయం అర్థం చేసుకోగలిగే సామర్థ్యం ఉంటే ఇట్లెందుకు చేస్తారు? కానీ వీళ్ళు చూడండి, వ్యాసలైన్, వాళ్ళ ఇంట్లో ఉండేటటువంటి వ్యాసలైన్ అది కూడా ఎత్తుకుపోతున్నారు. వెనకనేమో ఒకడు, వాడికి మొత్తం బెడ్ దొరకలేదు, కాట్ దొరకలేదు, దాంట్లోనే ఒక కబ్బోర్డ్ ఎత్తుకుపోతున్నాడు. వీడు చూడండి, ఫోన్ ఎత్తుకుపోతున్నాడు ఎడం వైపు వాడు, కుడివైపు ఉన్నవాడు బాతుని. అది బొమ్మ కాదండోయ్, నిజమైన బాతు. షేక్ హసీనా గారి కొన్ని షార్ట్ వీడియోస్ ఉంటాయి, ఆమె బాతులకు ఆహారం వేస్తూ ఉదయము ఆమె వాకింగ్ చేసిన తర్వాత అటువంటి వీడియోస్ కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. బాతులను ఎత్తుకుపోతున్నారు, తీసుకెళ్ళి ఏం చేస్తారు? కోసుకొని తింటారు, అంతే కదా. ఆమెనేమో ప్రేమగా పెంచుకుంటుంది, ఆ బాతులన్నీ కూడా అక్కడ తిరుగుతూ ఉంటాయి ప్రధానమంత్రి ఆ ఇంటి ఆవరణలో. వీళ్ళు చూడండి, సూట్ కేసులు, బల్లలు, వీళ్ళది కూడా అండి బాగా వైరల్ అయింది. ఆమె ఇంట్లో నుంచి బ్లాంకెట్స్ ఇవన్నీ ఎత్తుకొచ్చారు. వీడు చూడండి, చేతిలో షూవా చికెనా ఏందో కనిపించట్లేదు అది సరిగ్గా, నెత్తి మీద టీవీ పెట్టుకొని వాడు తీసుకొని వెళ్తున్నాడు. సో ఇలా మొత్తం లూటీ చేశారండి. వీళ్లను విప్లవకారులు, ఆందోళనకారులు అని చెప్పి హెడ్డింగ్ పెడుతున్నారు మన తెలుగు మీడియా ఛానల్స్. లేదు వార్తలు రాసేటప్పుడు కూడా విప్లవకారులు, ఆందోళనకారులు అని చెప్పి రకరకాలుగా ఉద్యమకారులు అని చెప్పి మాట్లాడుతున్నారు. కాదండి, వీళ్ళని ఉద్యమకారులు, విప్లవకారులు అని కాదు మాట్లాడాల్సింది, అల్లరి మూకలు, పిచ్చుకుక్కలు అని చెప్పి మాట్లాడాలి వీళ్ళ గురించి. అవునా కాదా? మీరే చెప్పండి. అది విషయం. ధన్యవాదాలు.